హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో దొండకాయ పప్పు కర్రీ చేసాము. వేడి వేడి రైస్లో దొండకాయ పప్పు కర్రీ వేసుకొని, కొంచెం అలా పైన నెయ్యి వేసుకొని, అందులో ఒక చిన్న నిమ్మబద్ద కలుపుకొని అలా నోట్లో పెట్టుకుంటే ఉంది అస్సలు అబ్బబ్బబ్బబ్బా, మామూలుగా లేదండి ఆ టేస్ట్. అసలు దొండకాయ పప్పు కూడా ఇంత టేస్టీగా ఉంటుందా అనిపించిందండి, అంత బాగుంది. ఈ దొండకాయ పప్పుతో అన్నం అంతా తినేస్తారు, ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ తక్కువ మాత్రం అస్సలు తినరు, అంత టేస్టీగా ఉంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, ఎవరైనా ఈ టేస్ట్కి ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ఇంకా ఆమ్లెట్తో కానీ మ్యాచ్ చేసుకుని తిన్నారంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.